అందరికీ షలోం. మెకొరోత్ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రబ్బీ షపీరా. ప్రతి వారం మీతో మాట్లాడటానికి నేను సంతోషిస్తున్నాను. మరి ముఖ్యంగా అదార్ నెల, ఊరిం పండుగ మరియు రానున్న పస్కా కాలాన్ని బట్టి మెస్సయ్య రాకకు సిద్ధపాటు అనే అంశంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడానికి ఇది ఒక మంచి సమయం. అదార్ నెల నుండి నిస్సాన్ నెల మధ్య ఉన్న సమయం చాలా ముఖ్యమైనది. అదార్ అనే పదం అలెఫ్, దాలెత్, రేష్ అనే అక్షరాల నుండి వచ్చింది. ఇవి ప్రభువు మన మధ్య నివసించును అనే పదాన్ని సూచిస్తుంది. మరియు నిస్సాన్ అనే పదం హీబ్రూ పదం లెస్ నుండి వచ్చింది. దీని అర్థం అద్భుతము. అదార్ నెల అంటే సిద్ధపాటు మరియు నిస్సాన్ అంటే విమోచన యొక్క అద్భుతమును పొందుకునే సమయాలకు మధ్య సంబంధం ఉంది. ఈ వారం పాఠశాలలో మనం సిద్ధపాటుకు సంబంధించిన సంకేతాలలో ఒకదాన్ని చూస్తున్నాము. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయం నుండి లేవియకాండము నాలుగవ అధ్యాయం వరకు, అంటే అహరోను కోహెన్ మెషియాక్గా ప్రతిష్ఠింపబడే వరకు సిద్ధపాటు కాలంగా చూస్తామని నేను మీకు గుర్తు చేస్తున్నాను. భవిష్యత్ మరియు ప్రవచనాత్మక నిస్సాన్ కొరకు మనం ఎలా సిద్ధపడాలి? మొదటి విమోచన నిస్సాన్ అంటే యెషువా సిలువ వేయబడిన కాలంలో ప్రారంభమై తిషీ నెల రోష్ హషానా గూరల పండుగలో ముగుస్తుందని మన రబ్బీలు చెప్తున్నారు.
ఈ వారం పాషా కీ టీసా ప్రారంభంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల తలలను ఎత్తి ప్రతి ఒక్కరిని లెక్కించాలని ఆజ్ఞాపించి నట్లు మనం చదువుతాము. దీన్ని గూర్చి రబ్బీలు ఇలా అన్నారు, ప్రత్యేకంగా రమాద్ మాటలు ఇరవై ఐదవ అధ్యాయం మొదలుకొని పాషా టెరుమాలో మిష్కాన్ నిర్మాణం ద్వారా ఇశ్రాయేలుకు గొప్ప దిద్దుబాటు కలిగింది. ఈ సంగతులన్నీ బంగారు దూడ సంఘటన యొక్క ప్రభావాలను తిప్పికొట్టడం కొరకు జరిగినవి. కాబట్టి ఇక్కడ జరుగుతున్నది ఏమిటంటే, అరచడము ద్వారా పవిత్రత, తోరా మరియు దేవుని నివాస స్థలము యొక్క స్థాపన జరిగింది. నిర్గమకాండము ఇరవై ఐదు ఎనిమిదిలో చెప్పినట్లుగా, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఇది నిజమైతే, తెరుమా ఇప్పటికే స్థాపించబడి ఉంటే ప్రత్యేకంగా ఒక్కొక్కరిని లెక్కించమని తోరా ఎందుకు ఆదేశిస్తుంది? అసలు ఇశ్రాయేలును లెక్కించమని ఎందుకు ఆజ్ఞాపించబడింది? రమాద్ అడిగే ప్రశ్న ఏమిటంటే, వారి సంఖ్య ఏమిటో తెలుసు కదా? ఇది ఇశ్రాయేలుకు తెలుసు, కానీ వెనుక నిలబడి ఇది ఇజ్రాయెల్, ఇది ఇజ్రాయెల్ కాదు అని వాగుతున్న దుష్ట శక్తులకు తెలియదు కనుక. గమనించండి, ఇది చాలా ముఖ్యమైన విషయం. రమాద్ ప్రకారం ఈ దుష్ట శక్తులు మన పతనంలో ఆనందించాలని చూస్తున్నాయి. మీరు పడిపోయినప్పుడు అపవాది ఆనందిస్తున్నాడు. ఎందుకంటే రమాద్ ప్రకారం వాటికి ఒకే పని ఉంది, అది ఇశ్రాయేలు వైఫల్యము మరియు ఇశ్రాయేలు పాపములో పడిపోవడం. కాబట్టి ఇక్కడ ఏమి జరుగుతుందంటే, సాతాను దుష్ట శక్తుల ద్వారా ఇశ్రాయేలు సంతోషాన్ని అంతం చేయాలనుకుంటున్నాడు. అందువల్ల నేను ఉన్నాను, నేను హాజరయ్యాను అని మనం చెప్పకుండా మనల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. కారణం ఏమిటంటే, ఇశ్రాయేలు తమను తాము లెక్కించమని ఆజ్ఞాపించబడింది. రమా చెప్పేది వినండి, పరలోక గొర్రెల కాపరి గొర్రెలను కోల్పోవాలని కోరుకోవడం లేదు. నేను దాన్ని మరోసారి చెబుతాను. పరలోక గొర్రెల కాపరి హషెం మెస్సయ్య ఎన్నడూ గొర్రెలను కోల్పోవాలని కోరుకోడు. ఆయన వారు మరింత శక్తితో తమ పునాదులను హత్తుకోవాలని కోరుకుంటున్నాడు. అందుకే ఇలా వ్రాయబడింది, టి టీసా ఎత్ రోష్ బెనే ఇస్రాయేల్ లిఫ్కుదెహెం. దేవుడు వారు పవిత్రతను హత్తుకుని శిరస్సుతో కట్టబడాలని కోరుకుంటున్నాడు.
ఇక్కడ రోష్ లేదా శిరస్సు అనే పదం వారి పరలోకపు శిరస్సు అంటే పరలోకమందున్న వాని గురించి మాట్లాడుతోంది. ఎందుకు? తద్వారా మీరు లెక్కించబడ్డారని, మీరు ఉన్నారని దయ్యములకు తెలియట కొరకు. ఇది మనమందరం గుర్తుంచుకోవలసిన విషయం. మనల్ని మనం సమర్పించుకోవాలి. మనం అదృశ్యమై నన్ను గుంపులో ఒకనిగా పరిగణించు అని చెప్పుకునే సమయం ఇది కాదు. దానికి విరుద్ధంగా మీ పేరును పరలోకానికి తెలియజేయండి. నీవు ఎవనో పరలోకానికి తెలిసేలా, నీవు ఉన్నావని పరలోకానికి వినిపించేలా చూసుకో. ఈ విధంగా మీరు ఎవరికి చెందినవారో దయ్యములకు తెలుస్తుంది. మీరు ఇశ్రాయేలు యొక్క బలిష్ఠుడికి చెందినవారు. కాబట్టి అన్నింటికంటే ముఖ్యంగా మీరు లెక్కించబడుతున్నారని నిర్ధారించుకోండి. మీ సంఖ్య ముఖ్యం. దేవుడు మిమ్మును దీవించుడుగాక. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్.